ఇరవై ఎనిమిది ఏళ్ల కిందట సంచలన విజయం సాధించిన భారతీయుడు సినిమాకు దర్శకుడు shankar ప్రస్తుతం సీక్వెల్ తీశాడు. bharateeyudu టూగా ఈ శుక్రవారమే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. సోషల్ కల్ట్ క్లాసిక్ bharateeyudu మూవీకి సీక్వెల్గా వచ్చిన bharateeyudu two cinema ప్రేక్షకుల్లో అంచనాలను పెంచింది. kamal haasan shankar కాంబినేషన్ మరోసారి సంచలనం సృష్టిస్తుందని అందరూ ఊహించారు. కానీ అనుకున్నదొక్కటి అయ్యిందొకటి అన్న తరహాలో సినిమా ఫలితం వచ్చింది. చాలా వరకు రివ్యూలు నెగిటివ్గా రావడం bharateeyudu two సినిమాకు మైనస్గా మారింది. సినిమా ఫలితం విషయాన్ని పక్కన పెడితే ఈ మూవీలో కనిపించిన ముగ్గురి గురించి సోషల్ మీడియాలో ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఈ సినిమాలో దివంగత comedian vivekతో పాటు manobala, nedumudi venu కనిపించారు. అయితే ఈ ముగ్గురు వ్యక్తులు చనిపోయి చాలా కాలం అయ్యింది. indian two cinema ఐదేళ్లకు పైగానే షూటింగ్ జరుపుకుంది. షూటింగ్ ప్రారంభ సమయంలో ఈ ముగ్గురు బతికే ఉన్నారు. అప్పట్లోనే వారిపై పలు సన్నివేశాలు చిత్రీకరణ జరిపారు. కొన్ని సన్నివేశాలు బ్యాలెన్స్ ఉండగానే వారు చనిపోయారు. వేరువేరు సమయాల్లో చనిపోయిన వారిని bharateeyudu two cinema కోసం దర్శకుడు shankar రీక్రియేట్ చేశాడు. సాధారణంగా గ్రాఫిక్స్ను వాడుకోవడంలో shankar మామూలోడు కాదు. ఈ విషయం సినీ అభిమానులకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రోబో, రోబో టూ, I సినిమాల్లో shankar క్రియేట్ చేసిన గ్రాఫిక్స్ అద్భుతాన్ని సృష్టించాయి. ఇదే తరహాలో indian two కోసం చనిపోయిన ముగ్గురిని ఏఐ ద్వారా బతికించాడు. ప్రేక్షకుల ముందు వారు కదలాడేలా చేశాడు. shankar సినిమాలో చనిపోయిన తమ అభిమాన నటులను చూడడం చాలా ఆనందంగా ఉందని అభిమానులు అంటున్నారు. సినిమా ఫలితంతో సంబంధం లేకుండా ఆ ముగ్గురు విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. తమిళ మీడియా వర్గాల నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ ముగ్గురిని ఏఐ ద్వారా రీక్రియేట్ చేయడం కోసం దర్శకుడు ఏకంగా నిర్మాతలతో పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు చేయించినట్టు తెలుస్తోంది. ఈ అమౌంట్ కారణంగానే సినిమా బడ్జెట్ కూడా పెరిగిందని అంతా చర్చించుకుంటున్నారు. indian two సినిమాకి సీక్వెల్గా indian three కూడా ఉంటుందని bharateeyudu టూలో ట్రైలర్ చూపించారు. మరి అందులో కూడా చనిపోయిన ముగ్గురు ఉంటారా అనేది చూడాలి. వీళ్ళను మళ్ళీ చూపించాలంటే భారీ మొత్తంలో ఖర్చు చేయాల్సి ఉంటుంది. మరి దర్శకుడు shankar ఆ ప్రయత్నం చేస్తాడా అనేది చూడాలి. shankar సినిమాలంటే ఆటోమేటిక్గా బడ్జెట్ పెరగడం కామన్. పైగా bharateeyudu two సెట్లో ప్రమాదం జరగడం, కోవిడ్ పుణ్యమా అని రెండేళ్లకు పైగా ఈ సినిమా ఆగిపోవడంతో నిర్మాతకు బడ్జెట్ తడిసి మోపెడైంది. ఈ స్థితిలో ఒక్క సినిమాగా తీస్తే ఆర్థికంగా గిట్టుబాటు కాదని మేకర్స్ భారతీయుడు త్రీని కూడా తెరపైకి తెచ్చారనే టాక్ నడుస్తోంది. మరోవైపు ఈ సినిమాలో కమల్ నటన గురించి సినీ విశ్లేషకులు ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. భారతీయుడు టూలో సేనాపతిగా కమల్ నటన ఆకట్టుకునేలా ఉంది. మొత్తంగా shankar ఈసారి అనుకున్న ఫలితాన్ని మాత్రం సాధించలేకపోయాడు. రామ్ చరణ్తో తీస్తున్న గేమ్ చేంజర్, bharateeyudu three సినిమాలతో అయినా shankar ఫామ్లోకి రావాలని అభిమానులు ఆశపడుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.